Madam, good morning madam.
2001లో alpha కాలేజీని నిర్మించారు. తర్వాత వాళ్ళు ప్రజల కోసమే నిలబడ్డారు.
Happy birthday, happy, happy, happy birthday. Happy birthday, happy birthday to అందరూ చెప్పండి మేడంకు. సూపర్.
శుభ జన్మదినము తుభ్యం. Very lucky to participate in this program. Thank you for giving this lucky and proud of unity for me, ma'am. One happy birthday to you, ma'am. And Shobha Nagireddy garu and Bhuma Nagireddy garu have developed the Allagadda so very nicely. They have put 100% efforts to develop the Allagadda. Once again, happy birthday, ma'am. Thank you for giving this. Happy birthday, ma'am.
ఈ కార్యక్రమంకి విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ, టీచర్స్కి, పెద్దలకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి ఇది నా బెస్ట్ బర్త్డేగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీరు ఈరోజు ఎస్సే రాసి ఏదైతే మీరు రాసిన ప్రతి ఒక్క పేపరు, ప్రతి ఒక్క అక్షరము ఎల్లప్పటికీ నాతో పాటే ఉంటుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మామూలుగా పుట్టినరోజు అంటే కుటుంబంతోనో, కార్యకర్తలతోనో, లేదంటే ఎక్కడైనా బయట ఫ్యామిలీతో వెళ్ళాలని చెప్పి మామూలుగా ఎవరికైనా కోరిక ఉంటుంది. మాకున్న బిజీ షెడ్యూల్లో మామూలుగా కుటుంబంతో ఉండాలని చెప్పి అనుకుంటారే తప్ప, కానీ ఎందుకో ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళాలని అనిపించలేదు.
హైదరాబాద్ నుంచి తమ్ముడు కానీ మా కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, పుట్టినరోజుకైనా హైదరాబాద్కి రావచ్చు కదా, మాతో పాటు సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా అని అన్నారే తప్ప నాకు ఎందుకో ఈసారి ఆళ్ళగడ్డలోనే ఉండాలా అని అనిపించి ఒక చిన్న కార్యక్రమం పెడదామని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా మేము అటు మీడియా తరపు నుంచి, అంటే విలేకరుల దగ్గర నుంచి సమాచారం తీసుకుంటాము, ఏం జరుగుతుంది ఆళ్ళగడ్డలు, ఇంకా ఏం చేయొచ్చు, ఏం కావాలి అని చెప్పి పత్రికా విలేకరుల దగ్గర నుంచి, మీడియా మిత్రుల దగ్గర నుంచి సలహాలు తీసుకుంటాము. లేదు అంటే కార్యకర్తల దగ్గర నుంచి తీసుకుంటాము. కానీ అసలు ప్రజలు చెప్పేది మనకు తెలుస్తుంటది. కానీ ఫ్యూచర్ అంటే వచ్చే తరాలు, మీరు ఫ్యూచర్ మనకి ఇప్పుడు మా అందరికీ మీరే ఫ్యూచర్. ఇప్పుడు మీరేం ఆలోచిస్తున్నారు, మీ ఆలోచన విధానం ఎట్లా ఉంది, మీకు ఆళ్ళగడ్డ అంటే ఏంటి, మీకు ఆళ్ళగడ్డలో ఇంకా ఏం కావాలి అని తెలుసుకోవాలని అనిపించి నేను ఈ కార్యక్రమం పెడితే ఎట్లా ఉంటుందని చెప్పి కొంతమందితో నాకు దగ్గర ఉన్న వాళ్ళతో మాట్లాడి అడిగినప్పుడు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు సలహా చెప్పినప్పుడు కూడా ఇది వెంటనే ఏర్పాటు చేయించడం జరిగింది.